పూర్వం రామేశ్వరంలో కాశీనాథుడనే ఒక కుమ్మరి నివసిస్తూ ఉండేవాడు. అతను నా కొడుకు జాతక నిమిత్తం విష్ణుపాదుడు అనే ఒక బ్రాహ్మణుడి దగ్గరకు వస్తాడు.
చూడు కాశీనాథ, మీ ఓడి జాతకం అద్భుతంగా ఉంది. సరిగ్గా ఏ వయసు నుంచి సంపాదిస్తాడో చెప్పలేను గాని యుక్త వయస్సులో స్థిరపడతాడు.
విష్ణుపాదుడు ఇలా అనడంతో కాశీనాథుడు ఒక్క నిమిషం ఆలోచించి ఇలా అన్నాడు.
అదేంటి స్వామి, సరిగ్గా ఏ వయసు నుంచి సంపాదిస్తాడో తెలియకపోతే ఎలా? పోనీలేండి, జాతకం అయితే బాగుంది కదా, నాకు అదే చాలు
అని చెప్పి కాశీనాథుడు తన ఇంటికి ప్రయాణం అవుతాడు. ఇంటికి వచ్చి కాశీనాథుడు తన కుండలు చేయడం ప్రారంభిస్తాడు. పక్కనే ఉన్న తన కొడుకు గణపతి కూడా కుండలు ఎలా తయారు చేస్తారు అది అంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. కాశీనాథుడు తన కొడుకుకి గల శ్రద్ధకి ఎంతో ఆనందపడతాడు. కాశీనాథుడు కొడుకు గణపతిని పడుకోబెట్టి రాత్రంతా గణపతి గురించి ఆలోచిస్తూ కొడుకుకి ఎలాగైనా సరే వ్యాపారం మెలకువలు నేర్పాలని, మరుసటి రోజు సంతకు కూడా తీసుకెళ్లి చూపించాలని అనుకుంటాడు. అనుకున్నట్లే కొడుకుని కాశీనాథుడు సంతకు తీసుకెళ్లి తన ముందే బేరాలు ఎలా ఆడాలి, ఎంతకి అమ్మాలి అన్నవి చూపిస్తాడు. చూస్తూ ఉండగానే గణపతి పెరిగి పెద్దవాడవుతాడు. కాశీనాథుడు మరణిస్తాడు. వ్యాపార మెలకువలు పని నేర్పాడు కానీ తండ్రి ఎప్పుడు ఏ సమయానికి వ్యాపారం ప్రారంభించాలో చెప్పలేదు. అది తెలియక గణపతి తనకి ఇంకా సమయం రావాలని, ఆ సమయం ఎప్పుడో అని ఎదురు చూస్తూ ఊర్లో అప్పులు చేస్తూ ఉంటాడు. ఒకరోజు సంతలో ఒక ముసలావిడితో గణపతి ఇలా అంటాడు.
అమ్మా, మీరు ఏమీ అనుకోకపోతే నాకు ఈ కూరగాయలు అప్పు ఇప్పిస్తారా? నాకు తొందరలోనే మంచి రోజులు ప్రారంభమవుతాయి. అప్పుడు మీ అప్పుకి వడ్డీ వేసి తిరిగి ఇచ్చేస్తాను. నాకు ఈ సహాయం చేస్తారా?
నాయనా గణపతి, మీ నాన్న చాలా మంచివాడురా. నీకున్న ఈ అనుమానం తీరాలంటే మన ఊరి చివర అడవిలో ఒక ఆశ్రమం ఉంది. అక్కడకు వెళ్ళు. ఆ ఋషిని కలు. ఆయన నీకు దారి చూపిస్తాడు
కృతజ్ఞతలు బామ్మ. ఇప్పుడే నేను ఆ ఆశ్రమం దగ్గరకు బయలుదేరతాను
అని చెప్పి గణపతి అక్కడ నుండి బయలుదేరుతాడు. ఊరిని కూడా చాలా ఆతృతతో త్వరగా దాటుతాడు. అడవి మార్గాన్ని కూడా లెక్క చేయకుండా ఋషి ఆశ్రమం వైపుకు వెళుతూ ఉంటాడు. కొంత సమయానికి ఋషి గణపతికి కనబడతాడు. కనీ కనపడగానే గణపతి ఋషి దగ్గరకు వచ్చి ఇలా అంటాడు.
స్వామి, నా పేరు గణపతి. మా నాన్నగారి పేరు కాశీనాథుడు. మాది కుమ్మరి వ్యాపారం.
అని గణపతి తన కథ మొత్తం ఋషికి వివరించి చెబుతాడు. అది విని ఋషి ఇలా అంటాడు.
నాయనా, నీ కథ మొత్తం విన్నాక నీ మీద జాలి వేస్తుంది. సమయం కోసం ఇన్ని రోజుల నుంచి వేచి చూస్తున్నావా? నీకు ఒక కథ చెప్తాను, జాగ్రత్తగా విను
అని ఋషి కథ చెప్పడం ప్రారంభించాడు.
పూర్వం నైమిశారణ్యం అనే ఒక మహా అరణ్యం ఉండేది. అక్కడ ఒక కట్టెలు కొట్టుకునేవాడు ఉండేవాడు. అతను రోజు ఇంటికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి అక్కడ ఉన్న చెట్లను కొట్టి కట్టెలను అమ్ముకునేవాడు. ఒకరోజు తను కొట్టే చెట్టుతో ఇలా అన్నాడు. అమ్మా, నా పొట్టకూటి కోసం ఈ నీ చెట్టుని కట్టెలుగా కొట్టి అమ్ముకుని బ్రతుకుతున్నాను. నాకు వేరే దారి ఆదాయం దొరికేంత వరకు నాకు ఇది తప్పటం లేదు. దయ ఉంచి నన్ను క్షమించండి
అని చెప్పి చెట్టును కొట్టడం ప్రారంభిస్తాడు. అలా చెట్టు కొడుతూ ఉండగా తనకి దగ్గరలో అడవిలోంచి ఒక ఏనుగు పిల్ల శబ్దం వినిపిస్తుంది. అది విని తను ఇలా అన్నాడు.
అదేంటి, ఏనుగు పిల్ల అరుపులా ఉంది? కొంపతీసి అది తప్పిపోయిందా ఏంటి తల్లి నుండి? సరే, వెళ్ళి చూద్దాం
అని చెప్పి అడవిలోకి బయలుదేరతాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి తనకి ఏనుగు పిల్ల ఒకటే ఉండడం గమనించి దాని దగ్గరకు వెళ్ళి ఇలా అంటాడు.
అయ్యో, ఏనుగు పిల్ల ఒక్కటే ఉందే, తల్లి దరిదాపుల్లో ఎక్కడా లేదు, తప్పిపోయినట్లుంది. సరే, నాతో పాటు తీసుకువెళ్తాను. కొన్ని రోజుల తర్వాత తల్లి గనక నాకు కనబడితే దానికి అప్పగిస్తాను
అని అనుకుంటూ ఏనుగు పిల్లని తన ఇంటికి తీసుకువెళ్తాడు. ఆ ఏనుగు పిల్ల కూడా అతనిని అనుసరిస్తూ తన వెనకాల వెళుతుంది.
ఇక్కడ శుభ్రంగా చెరుకు తింటూ ఉండు, నీకు కావలసినవన్నీ నీ ముందే పెట్టాను, సరేనా? ఏ భయమూ ఉండదు ఇక్కడ. అలానే మీ అమ్మ వస్తే తీసుకుపోవటానికి వీలుగా నీకు చిన్న గొలుసే కాలుకి కట్టాను. బెంగపడకు, నేను త్వరగా వచ్చేస్తాను
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ ఏనుగు పిల్ల ఇంకా తనకి ఎదురుగుండా ఉన్న చెరుకు మోపు తినడానికి ఆ గొలుసును తెంపడానికి ప్రయత్నిస్తూ ఉండేది. అలా ప్రయత్నిస్తూ ఏనుగు పిల్ల ఇలా అనుకుంది. ఈ రైతు మంచివాడే, కానీ బుర్రలేదు వీడికి. ఇంత చెరుకు నా ముందు పెట్టి తిను తిను అంటే ఎలా తినను? కనీసం కాలికి గొలుసు తీయకుండా పోయాడు. గొలుసు తీసి ఉంటే ఆ మోపు దగ్గరకు వెళ్ళి ఎంచక్కా తినేదాన్ని కదా. అలా రోజులు గడుస్తూ ఉన్న కొద్దీ ఏనుగు పిల్ల పెరిగి పెద్దదయింది.
ఇదిగో చూడు, జాగ్రత్తగా ఉండు, నేను త్వరగా వచ్చేస్తాను
అని చెప్పి ఎప్పటిలా అడవికి వెళ్ళిపోతాడు. తను అలా వెళ్తాడో లేదో ఏనుగు ఇలా అనుకుంటుంది.
ఈ చెరుకు మొత్తం తినాలనుంది. కానీ ఏం చేయను? ఈ గొలుసేమో నన్ను ఎక్కడికి కదలనివ్వడం లేదు. నాకు మాత్రం అవి చూస్తే నోరూరిపోతూ ఉంటుంది. ఏం చేయాలో ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు.
అని ఏనుగు అనుకుంటూ ఉంటుంది. ఈలోగా ఋషి కథ ముగించి గణపతితో ఇలా అంటాడు.
చూడు గణపతి, ఆ చిన్న ఏనుగు పిల్ల మనస్తత్వం పెద్దయ్యాక కూడా అలానే పెరుగుతూ వచ్చింది. తను చిన్నప్పుడు కాలికి ఉన్న గొలుసు తన ప్రయత్నించినప్పటికీ తెగకపోయేసరికి పెద్దయ్యాక కూడా తను ఆ గొలుసుని తెంచలేనని అనుకుని ఏ ప్రయత్నం చేయకుండా అలా చెరుకు మోపుని చూస్తూ ఉండిపోయింది. అదే ప్రయత్నం చేసి ఉంటే, ఒక్క అడుగు ముందుకు వేసి ఉంటే ఆ గొలుసు తనని ఆపగలదా? అలానే నువ్వు ఏ ప్రయత్నం చెయ్యకుండా చిన్నప్పటి మనస్తత్వంతోనే ఉన్నావు. ఇప్పుడు ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు, నీ కష్టాలన్నీ దూరమవుతాయి.
అని ఋషి చెప్పగానే గణపతి వెంటనే దాన్ని ఆచరణలో పెట్టి కుండలు తయారు చేసి అమ్మడం ప్రారంభించి మంచి లాభాలు పొందుతాడు. జీవితంలో మంచిగా స్థిరపడతాడు.